వమల్ హయాతు దునియా ఇల్లా మతాఉల్ గురూర్. ఈ ప్రాపంచిక జీవితం కేవలం ఒక మాయాజాలం. ఈ మాయాజాలంలో పడిపోయి మీరు అసలైన శాశ్వతమైన పర్మనెంట్ లైఫ్ని మర్చిపోకండి అల్లా అంటున్నారు. కానీ మనం మర్చిపోతున్నాం కదా, అవునా కాదా? బిజినెస్లో పడిపోయి ఉంటాం, బిజినెస్ చేస్తూ ఉంటాం, వ్యాపారం బాగా జరుగుతూ ఉంటుంది. అజాన్ మోజిన్ అజాన్ ఇస్తాడు, నమాజ్కి పిలుపు వస్తుంది, కానీ మనం నమాజ్ చదవడానికి రాము, అవునా కాదా? వస్తామా? బిజినెస్లో మునిగిపోయి నమాజ్ ఐదు పూటల ఏదైతే విధిగా చేయబడినదో ముఖ్యమైన ఆరాధన ఏమిటి? ప్ర ముఖ్యమైన ప్రఖ్యాత చెందిన ఆరాధన ఏంటి? నమాజ్. ఆ నమాజ్ వేళలో మనం నమాజ్ పాటించకుండా అల్లాని మర్చిపోయి జీవితం గడుపుతాం. బిజినెస్లో మునిగిపోయి ప్రాపంచిక విషయాల్లో మునిగిపోయి జీవితం గడుపుతాం. అందుకే అల్లా తాలా మన ప్రాపంచిక జీవితంలో కూడా మమ్మల్ని నష్టంలో ఉండేలా చేస్తాడు. ఆ ఆఖరత్ రోజున, ప్రళయం రోజున కూడా మనం నష్టాల్లో ఉంటాము, నరకానికి పోతాము.